Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. పచ్చి మామిడికాయలతో ఉల్లి మాగాయ పచ్చడి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే రెండు సంవత్సరాలైనా సంవత్సరమైనా రెండు సంవత్సరాలైనా సూపర్గా ఉంటుందండి. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది, అంత బాగుంది. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అర్థం అవ్వాలంటే స్కిప్ చేయకుండా చూడాలి. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. మంచి మామిడికాయలు తీసుకోవాలండి. ఇలా మంచి మామిడికాయలు తీసుకొని వాటికి సమానమైన పులుపు ఉండాలండి. అంత పులుపు ఉండకూడదు, అంత తీపి ఉండకూడదు. నార్మల్ తీపి నార్మల్ పులుపు ఉండాలండి. చూడండి, ఇలా పొడిగంటి కాయలైనా బాగానే ఉంటుందండి. కండ కండగల కాయలు తీసుకోవాలండి. బాగా గుంజు ఎక్కువ ఉన్న కాయలు తీసుకుంటే ముక్కలు బాగా అవుతాయి మాగా పచ్చడికి. ఉల్లి మాగాయ అండి. ఉల్లి మాగాయ పచ్చడికి నీట్గా కాయలు అయితే కడిగేసి బట్టతో తుడిసేసి ఇలా ప్లేట్లో అయితే పెట్టానండి నేను కాయలన్నీ. ఇవి బాగా ఇలా చెక్కేసుకోవాలి, ఫీల్ చేసుకోవాలి. పొట్టంతా ఫీల్ చేసేసుకోవాలండి. మామిడికాయ పైన పొట్టంతా ఇలా పీల్ చేసుకోవాలి. చెక్కినప్పుడు ఎలాగున్నా మనం అన్నీ ప్రిపేర్ చేసేటప్పుడు అయితే తడి అయితే తగలకుండా చూసుకోవాలండి. తడి మాత్రం తగలకూడదు. చాలా కేర్ఫుల్ తీసుకోవాలండి. నిలవ పచ్చడి దగ్గర తడి తగలకుండా జాగ్రత్తగా తీసుకో చూసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా అయితే పీ పొట్టంతా పీల్చేసాక ఇవి కూడా తీసేయాలండి. అక్కడ ఇది ఉంటుంది, వస ఉంటుందండి. వస మామిడికాయలకి ఎక్కువ వస కారుతూ ఉంటుంది. ఆ వస అంతా పచ్చట్లోకి రానివ్వకూడదండి. ఇలా క్లీన్గా నీట్గా కట్ చేసుకోవాలి, పీల్ చేసుకోవాలి. మొత్తం కాయలన్నీ కూడా ఇలానే పీల్ చేసుకోవాలండి. రెండు రకాలుగా అయితే మీకు కట్ చేసి చూపిస్తాను మామిడికాయలు. మనం కట్ చేసిన ఇలా పొట్టు తీసినప్పుడైతే కొద్దిగా తడి ఉన్నా పర్వాలేదండి. అలాగే మనం ముక్కలు కట్ చేసి ఎలాగ ఎండలో పోస్తాం కాబట్టి ఇప్పుడు పర్వాలేదు. చూడండి, ఇలా పొట్టు అంతా ఇలా పీల్ చేసుకోవాలండి. పచ్చడి అయితే అసలు మనకి కూర లేదు అనుకోక్కర్లేదండి. శుభ్రంగా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసే విధానం అయితే ఇవి సన్నగా కట్ చేసుకోవాలండి. ఉల్లి మాగాయ అంటే ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా శాఖతో అలాగే మీకు కత్తిపీటతో కూడా కట్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇవైతే శాఖతో కట్ చేస్తాను. శాఖతో ఈజీగా ఫస్ట్ ఇలా చీరికలుగా పెట్టుకోవాలి, మనకు సన్నగా రావాలి అంటే. ఇది రెండవ టిప్ అండి. ఇది ఇలా కాయనుండగానే ఇలా కోసేసుకోవచ్చు, ఇలా కట్ చేసుకోవచ్చు. ఇది సెకండ్ టిప్పు. ఒకటేమో ముక్కలు కోసి సన్నగా కట్ చేస్తానండి ఫస్ట్ కోసినవి అయితే. ఇవైతే కాయనుండగానే చీరికలు పెట్టేసి ఇలా కట్ చేసుకోవచ్చు. పచ్చడి అయితే సూపర్గా ఉందండి. కాయలు ముక్కలు చూస్తే ఎరుపు రంగు ఉన్నాయి కాబట్టి పచ్చి ఎల్లో కలర్లో ఉన్నాయి, అయినా పులుపు రెడ్లా ఉన్నాయండి. పులుపు తీపి కలిపి ఉన్నాయండి. కత్తిపీటతో చూడండి ఫ్రెండ్స్, కత్తిపీటతో ఇది మూడవ టిప్ అండి. ఇది మూడవ టిప్పు. థర్డ్ టిప్ అండి. కత్తిపీటతో ఇలా చీరికలు పెట్టేసి జాగ్రత్త అండి, మళ్ళీ కత్తిపీట అన్నానని చేయి తెగుతుంది, జాగ్రత్తగా మనం డీల్ చేయాలండి. దీంతో ఇలా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చాలా ఉస్తులుగా ఉంటుందండి ఇలా కట్ చేసుకుంటే. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. జాగ్రత్త అండి, తడి అది చూడ చూసుకోండి, తడి ఉండకూడదు. మనం ఎండబెట్టేసాక పచ్చడి కలిపేటప్పుడు అస్సలు తడి చేతులు ఉండకూడదండి. గోల్డ్లో ఉన్న తడి కూడా ఆరపెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. ముక్కలన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. కత్తిపీట అన్నానని మళ్ళీ చేతులు జాగ్రత్త అండి, చేతులు జాగ్రత్తగా చూసుకోండి. ఇలా ఒకవేళ పెద్ద ముక్కలు వచ్చినా కానీ తీసుకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఉల్లి మాగాయ అండి ఇది, దీని పేరు ఉల్లి మాగాయ. ఊరబెట్టే పని లేదండి. ఎండు మాగాయ అయితే ఊరబెట్టుకోవాలి, ముక్కలు మూడు రోజులు ఊరబెట్టుకోవాలి. ఇదైతే అవసరం లేదండి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకోవాలండి. ప్రతి కాయ కూడా ఇలా ఫస్ట్ ఘాట్లు పెట్టేసుకోవాలి. ఘాట్లు పెట్టేసేసుకుని శుభ్రంగా సన్నగా తరిగేసేయాలండి. ఉల్లి మాగాయ అని అందుకే అంటారండి దీన్ని. ఉల్లిపాయ ముక్కల్లా కట్ చేస్తాం కాబట్టి ఉల్లి మాగాయి అంటారు. అలాగే ఈ ముక్కలు ఎండలో అయితే పోసినప్పుడు మనం కట్ చేసి కరెక్ట్ కొలతలతో అయితే చెప్తాను ఫ్రెండ్స్ మీకు. చూడండి, ఆ కాయలేమో ఎల్లో కలర్ ఉన్నాయి. ఎల్లో కలర్ ఉన్నాయి కదా అని ముక్క నోట్లో పెట్టుకుంటే పులుపు తీపి కలిపి ఉందండి ముక్క. ఇలా పులుపు తీపి కలిపి ఉన్నప్పుడు పచ్చడి అయితే చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ముక్కలైతే ఇలా కట్ చేసుకోవాలి. మనం ఎంత నైస్గా కట్ చేస్తే పచ్చడి అయితే అంత బాగుంటుందండి. నైస్ అంటే మరీ సన్నగా ఉల్లిపాయ ముక్క అంత కాదు, ఇలా ఈ మెదట్లో కట్ చేసుకోవాలండి.
పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. సంవత్సరమైనా రెండు సంవత్సరాలైనా వన్ ఇయర్ అయినా రెండు టూ ఇయర్ అయినా కానీ సూపర్గా ఉంటుందండి. అసలు పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అదురుతుందండి పచ్చడి అయితే. మనకి ఈరోజు కూర వండుకోలేదు అన్న బెంగ అయితే ఉండదండి ఈ పచ్చళ్ళు అయితే ఇంట్లో ఉంటే. ఈ ఎండాకాలం తినకూడదండి, ఎండాకాలం దాటాక కొద్ది కొద్దిగా వర్షాలు పడుతూ ఉండగా తినాలి. అదురుతుందండి, టేస్ట్ అయితే అదురుతుంది. అలాగే మనకు వర్షాలకు కూడా మనకు నోరు ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. అదురుతుంది పచ్చడి అయితే, అంత బాగుంటుంది. మేము ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఇలానే పట్టుకుంటామండి మేము. పర్ఫెక్ట్గా ఉంటుంది. రెండు సంవత్సరాలైనా మూడు సంవత్సరాలైనా పచ్చడి అయితే పాడవదు. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కట్ చేసేసి ఇలా పోస్తే కొంచెం ముక్కలైనాయండి. కరెక్ట్ కొలతలతో అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవైతే పట్టుకెళ్ళి ఎండలో పోసేసుకున్నాను. ఎండలో పోసుకుని ఒక మంచం వేసి మంచం మీద ఒక బట్ట వేసుకుని బట్ట మీద ఆరబెట్టుకోవాలండి. అవి ఆరుతూ ఉండగా అవి ఎండలో ఉండగానే అందుట్లోకి ఆయిల్ ఇలా మరగపెట్టుకోవాలి. నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నానండి, వేరుశనగ ఆయిల్ అండి. వేరుశనగ ఆయిల్ తీసుకుని ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ పై దాంట్లో అయితే పోసేసుకుని జాగ్రత్తగా పోసుకోవాలండి. పోసేటప్పుడైతే పోసేటప్పుడు జాగ్రత్తగా పోసుకొని చేయి కాలుతుందండి, తొందరగా గిన్నె పట్టుకోకూడదు. బాగా మరిగించుకోవాలండి. నూనె మరిగాక చల్లారి పెట్టుకోవాలి కాబట్టి మనం ముక్కలు ఎండేటప్పటికి ఈ నూనె కూడా ఆయిల్ కూడా చల్లారుతుంది ముందర, అందుకే మరగపెట్టేసుకోవాలి. ఇలా మరిగించేయాలండి. బాగా పైకి కిందకి తెరులుతూ ఉండాలి. పొగలు వస్తూ ఉంటుందండి, మరిగేది మనకైతే తెలీదు. అదైతే దించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కడ తడి అన్నది ఏ కోస్తానో తగలకూడదండి. ఇప్పుడైతే ఒక గ్లాసు మెంతులు పోసి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాసు ఆవాలు పోసుకోవాలండి. పోసి బాగా ఫ్రై చేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఉల్లి మాగాయ పచ్చడికి తాలింపండి. ఫస్ట్ తాలింపు పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. అది చల్లారాలి కాబట్టి తాలింపు పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. అందుకని ఆయి బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. అది ఏరుశనగ ఆయిలే పోసుకోవాలండి. ఇలా టేబుల్ స్పూన్తో స్పూన్ ఆవాలు వేసుకోవాలి.
అదే స్పూన్తో ఓ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. మెంతుల వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఆవాలు మెంతుల వల్ల మాగాయ పచ్చడికి చాలా టేస్ట్ వస్తుందండి. ఒక కప్పు ఎల్లుల్లిపాయలు కచ్చబచ్చ చెదగొట్టేసి వేసుకోవాలండి. అందుట్లో కచ్చబచ్చ చెదగొట్టాలి, బాగా పేస్ట్ అవ్వకూడదండి. కచ్చబచ్చ చెదగొట్టేసి ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి, చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండలోంచి ముక్కలైతే ఎత్తుకొచ్చాను నేను, ప్లేట్లోకి పళ్ళెంలోకి ఎత్తుకొచ్చాను. కుంచుడు ముక్కలు కొలత కాబట్టి కుంచుడికి తవ్వన్నర కారం వేసుకోవాలండి. కుంచుడు ముక్కలకి తవ్వ తవుడేసి హాఫ్ తవుడైతే కారం వేసాను, తవ్వన్నర కారం వేసాను. చూడండి ఫ్రెండ్స్, వన్ అండ్ హాఫ్ తవ్వ కారం వేసాను. ఒక తవ్వన్నర కారం వేసుకోవాలండి. ఒక తవ్వన్నర కారం వేసుకోవాలి. కుంచుడు ముక్కలకి తవ్వన్నర కారం. ఓకే ఫ్రెండ్స్, అందుట్లోనే మనం పొడి కొట్టిన మెంతులు అలాగే ఆవాలు పౌడర్ వేసేసుకోవాలండి. వేసేసుకుని మొత్తం పైకి కిందకి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కుంచుడు ముక్కలకి ఆపు తవడైతే సాల్ట్ వేసుకోవాలండి. ఆపు తవ ఆపు తవడ వేసాను, సగం వేసాను. తవలో సగం అయితే సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మీ లైక్ మాకెంతో అమూల్యం, ఇంకా వీడియో చాలామందికి రీచ్ అవుతుందండి. అందువల్ల లైక్ చేయడం మర్చిపోకండి. Thank you అండి, thank you so much. మనం కాచి చల్లారి పెట్టిన ఆయిల్లో మనం కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలండి. కారము మసాలా అన్నీ కలిపిన కారం మరిగిన ఆయిల్లో వేసుకోవాలండి. మరిగి చల్లార్చి పెట్టుకోవాలి ఆయిలు. మళ్ళీ వేడి నూనెలో వేయకూడదండి, చల్లారి పెట్టుకుని వేసుకోవాలి. వేడి వేడి నూనెలో వేస్తే పచ్చడి పాడైపోతుంది. నూనె చల్లారిపోయాక వేసుకోవాలి, బాగా చల్లారి పెట్టుకొని వేసుకోవాలండి. అందుకే నేనైతే ముక్కలు ఎండలో పెట్టినప్పుడే నూనె అయితే మరగబెట్టేసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు తాలింపు పెట్టిన తాలింపు కూడా అందుట్లో వేసేసుకుందాము. వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. తాలింపు కూడా వేసేసి బాగా పైకి కిందకి బాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. కలిపేసి ఒక డబ్బాలో అయితే పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. డబ్బాలో స్టోర్ చేసేసుకోవాలండి. కలిపిన రోజు అయితే ఇలా ఉంది.
ఇలా మూత పెట్టేసి మూడు రోజులు పక్కన పెట్టేసాను నేనైతే. మూడవ రోజు మళ్ళీ తీసానండి కలుపుతాకి. మళ్ళీ తిరగ కలపాలండి పచ్చడి. తిరగ కలిపితేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. చూడండి మొత్తం అంతా మళ్ళీ అదే ప్లేట్ తీసుకున్నాను నేను పళ్ళెం. ఆ పళ్ళెంలో వేసేసుకుని కుంచెడు ముక్కల పచ్చడి అండి ఇది. కుంచెడు ముక్కల పచ్చడి. పచ్చడి అయితే పర్ఫెక్ట్ కొలతలతో చెప్పాను మీకు, కరెక్ట్ కొలతలతో చెప్పానండి. మొత్తం అంతా ప్లేట్లో వేసేసుకోవాలండి, పళ్ళెంలో వేసేసుకోవాలి. పళ్ళెంలో వేసుకొని ఉప్పు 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 అంటే ఇంక చూసే పని ఉండదండి. కుంచెడు ముక్కలకి ఆపు తవ్వ అయితే వేసాను, సాల్ట్ ఆపు తవ్వ సాల్ట్ వేసుకోవాలి. కరెక్ట్గా ఇంక చూసుకునే పని ఉండదండి. మొత్తం పైకి కిందకి మొత్తం కలిపేసుకోవాలి, మిక్స్ చేసేసుకోవాలండి. నాకైతే నూనె సరిపోలేదు అనిపించుకుంది. ఒక ప్యాకెట్ అయితే ఫస్ట్ రోజు ఒక ప్యాకెట్ వేస్తానండి. వేరుశనగాయలు ఒక ప్యాకెట్ అయితే పోసుకున్నాను ఫస్ట్ రోజు. మరిగింతానికి, మరిగించి కలపడానికి, అలాగే తాలింపుకి అన్నాటికి కలిపి ఒక ఒక కేజీ పట్టింది ఫస్ట్ రోజు. కుంచుడికి కేజీన్నర లెక్కేనండి, కేజీ పావు కేజీ అయితే కరెక్ట్గా పడుతుందండి. చూడండి ప్యాకెట్ పోసినా కనిపిస్తలేదు నూనె, మళ్ళీ పోసుకోవాలి. ఫస్ట్ రోజు పోసింది అయితే కాసి పోసానండి, మరిగించి పోసాను. ఇప్పుడైతే కాయక్కర్లేదు ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో అమూల్యం. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుందండి. హెల్ప్ చేయండి, ఛానల్కి అయితే హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం అయితే కలుపుతాం అయితే బాగా కలుపుకోవాలండి. అసలు తడి అంటూ గోల్డ్లో కూడా తడి ఉండకూడదు. గంట రెండు గంటల ముందు చేయి శుభ్రం కడిగేసుకుని ఆరబెట్టేసుకుని పచ్చడి కలపడానికైతే కూర్చోవాలండి. పచ్చడి పెట్టినప్పుడు కానీ కలిపినప్పుడు కానీ తడి మాత్రం తగలకూడదు. మనం ఎంత కేర్ఫుల్గా ఉంటామో పచ్చడి కూడా ఎన్ని రోజులున్నా అంత సూపర్గా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి, టేస్ట్ కూడా మారదు. చూడండి ఇలా నేనైతే ఆయిల్ పోసుకొని కలుపుతున్నాను. మళ్ళీ వేరుశనగ నూనె అయితేనే పచ్చళ్ళకి బాగుంటుంది ఫ్రెండ్స్. వేరే వేరే ఆయిల్ పోసుకోకూడదు. వేరుశనగ నూనె పోసుకుంటే పచ్చడి ఎన్ని రోజులైనా సూపర్గా ఉంటుంది. చూస్తుంటే నేను నోరూరుతుందండి, అంత బాగుంది పచ్చడి అయితే. ఇలా గాజు బాటిల్స్ ఉంటే గాజు బాటిల్లో పెట్టుకోండి. గాజు బాటిల్ లేవండి నాకైతే, ఇది ఒకటే ఉంది కాబట్టి ఇందుట్లో స్టోర్ చేసుకున్నాను. మాకైతే పచ్చడి ఎక్కువ రోజులు ఉండదండి. మాకు ఎక్కువ కూలోళ్ళు పాలేళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి సరిపోతుంది, తొందర తొందరగా అయిపోతుందండి పచ్చట్లు అయితే. మాకు పచ్చళ్ళు అయితే తొందర తొందరగా అయిపోతాయి. అందుకనేసి నేను ఈ పచ్చడి తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి.
మిగతా పచ్చడి అంతా బయటే వదిలేసాను. రెండు సంవత్సరమైనా రెండు సంవత్సరాలైనా పచ్చడి మాత్రం శబరి ఉండదండి, సూపర్గా ఉంటుంది. ఎన్ని రోజులైనా పాడవదు. మనం కరెక్ట్గా పెట్టామంటే తడి చేతులు అది పెట్టకూడదండి. తడి చేతులు పెట్టామంటే తొందరగా పాడైపోతుంది పచ్చడి. ఇలా పైన బాటిల్లో పెట్టేసుకున్నాక పైన ఆయిల్ పోసుకోవాలి. పైన ఆయిల్ పోసుకున్నామంటే ముక్క కనిపించకుండా ఆయిల్ పోసుకోవాలండి. పచ్చడి పైకి కనిపించకూడదు, బూజు వచ్చేస్తుంది. లేకపోతే ఆయిల్ ఉందంటే బూజుకి రావడానికి ఆస్కారం ఉండదండి, బూజు రాదు. సూపర్గా ఉంటుంది పచ్చడి అయితే. రెండు సంవత్సరాలున్నా సంవత్సరమైనా సూపర్గా ఉంటుందండి. ఎక్కువ రోజులున్నా ఏమీ అవదు ఈ పచ్చడి అయితే, చాలా బాగుంటుంది. మాకైతే తొందర తొందరగా అయిపోతుంది కాబట్టి ఇలా ఈ డబ్బాలు అయితే పెట్టుకున్నానండి పచ్చడి. మిగిలిన పచ్చడి అంతా ఇందుట్లో పెట్టేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి అడుగున. కొద్దిగా ఆయిల్ వేసుకుని మొత్తం అంతా సరి చేసేసి తడి సరి చేసుకుని అందుట్లో సర్దేసుకోవాలండి పచ్చడి. మనం ఎంత శుభ్రంగా ఉండి శుభ్రంగా చూసి శుభ్రంగా ఉంటామో పచ్చళ్ళు కూడా అంత శుభ్రంగా ఎన్ని రోజులన్నా పాడవు. మొత్తం అంతా అందుట్లో పెట్టేసి పైన మళ్ళీ ఆయిల్ పోసుకుని పెట్టేసుకోవాలండి. చూసారా, సూపర్గా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. Thank you so much friends.